మీలో ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తున్నారు ప్రియులారా? ఓ దేవుని సేవకుడు ఏం పలికాడో తెలుసా? When you are on your knees, even the walls of the hell will be shaken అని పలికాడు ప్రియులారా. నువ్వు మోకాళ్ళ మీద ఉన్నప్పుడు నరకం నరక నరకానికి ఉన్న ప్రాకారపు గోడలు కూడా వణుకుతాయి అని రాశాడు. ఏమండి, ఎంత శక్తివంతమైనది ప్రార్థన. క్షయమైన దానికోసం రోజంతా కూడా కొన్ని గంటల పాటు మన సమయాన్ని ఏవండి ఖర్చు పెడతా ఉన్నాం. అక్షయమైన దానికోసం ఏం ఖర్చు పెడుతున్నాం ప్రియులారా? మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. క్షయమైన దానికోసం, ఏ రోజుకైనా నశించిపోయే దానికోసం, అయ్యో పొట్టకూటి కోసం మనం ఎంతో ప్రయాసపడుతూ ఉన్నామే. కానీ దేవుని బోర ఊదినప్పుడు అక్షయతను ధరించుకొనడానికి, ఏవండి పరలోకం చేరడానికి, అమర్త్యుడిగా నువ్వు నిలబడడానికి ఎంత ప్రయాసపడతా ఉన్నావు దేవుని సన్నిధిలో ప్రియులారా?